కాళేశ్వరంలో ఒకే పానవట్టం పైన 2 శివలింగాలు ఎందుకుంటాయి, అలాగే కాళేశ్వర ముక్తీశ్వర ఆలయానికి ఆ పేరు ఎలా వచ్చింది అనే విషయాన్ని గురించి ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రం జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర ఆలయం కాళేశ్వరంలో విరాజిల్లుతూ ఉంది. ఇక్కడ ఎక్కడా లేని విధంగా ఒకే పానవట్టం పైన 2 శివలింగాలు దర్శనమేయటం అతి పవిత్రమైనటువంటి పుణ్యమైనటువంటి క్షేత్రం. యమలింగం అంటే కాలుడు మనుషుల పాపాలను తొలగిస్తే, శివలింగం అంటే శివుడు మనుషులకి ముక్తిని ప్రసాదిస్తాడన్నమాట. అందుకోసమనే ఈ క్షేత్రానికి శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర క్షేత్రం అని ప్రసిద్ధి. అంతేకాకుండా తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ దిశలలో నుంచి దర్శనం చేసుకునేటువంటి దేవాలయాలలో అతి ముఖ్యమైనటువంటి ప్రాచీనమైన దేవాలయం ఈ శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర దేవాలయం. అయితే ఇక్కడ మరో ప్రత్యేకత కలదు. అదేంటంటే ఇక్కడ యమలింగాన్ని దర్శించిన వారికి మాత్రమే శివలింగాన్ని దర్శించేటువంటి అవకాశం ఉంటుంది. ఈ డివోషనల్ అండ్ ట్రెడిషనల్ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. ఓం నమః శివాయ.